నానందము నీవే, నారాధన నీవే, నాతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నాతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నాతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే. నాతిశయము నీవే, నాతిశయము నీవే, నాతిశయము నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నాతిశయము నీవే, నానందము నీవే, నాతిశయము నీవే, నానందము నీవే, నారాధన నీవే.
Praise the Lord. ప్రేమగల తండ్రి, దయగల మా యేసయ్య, మా అతిశయం నీవే, వేరొక అతిశయం మాలో ఉండకూడదు ప్రభా. మేము దేనిని బట్టి అతిశయించకూడదు, నిన్ను బట్టి మేము అతిశయించవలెను. దేవానికి స్తోత్రము, వందనాలు ప్రభా. కాబట్టి నీ కృప మాకు సమృద్ధిగా దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం. నీ వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని ఈరోజు దేవుని వాక్య ధ్యానం ఈరోజు దేవుని వాక్య ధ్యానము అతిశయము. ఈరోజు దేవుని వాక్య ధ్యానము అతిశయము. చదువుకుందాము దేవుని వాక్యాన్ని. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయం. ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయాన్ని మనము చదువుకుందాం. ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం. తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచు ఉన్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వారిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతిశయించువాడు ఈ భూమి మీద ధనాన్ని బట్టి అతిశయిస్తే దేవుడు నిన్ను బట్టి ఆ నీలో ఆనందించడు. ఆయన అంటున్నాడు, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని పరిశీలనగా తెలుసుకుంటే అట్టి వారిని బట్టి అట్టి వాటి అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి అతిశయం అనేది యెహోవాను బాగా నిజమైన దేవుణ్ణి, సత్య దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి, యేసయ్య దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆదరణకర్తకు దేవుణ్ణి, సృష్టికర్తకు దేవుణ్ణి, సర్వోన్నతుడకు దేవుణ్ణి, మహోన్నతుడకు దేవుణ్ణి, లోక విమోచకుడైన దేవుణ్ణి, లోక రక్షకుడైన దేవుణ్ణి నీవు తెలుసుకొని ఉన్నానని నువ్వు అతిశయిస్తే అట్టి అట్టి వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. కాబట్టి ధనాన్ని బట్టి అతిశయిస్తే దేవుడు నిన్ను బట్టి ఆనందించడు. నీకున్న భూములను బట్టి నువ్వు అతిశయిస్తే దేవుడు నిన్ను బట్టి ఆనందించడు. నీకున్న ఆస్తులను బట్టి, ధనాన్ని, బంగారాన్ని బట్టి, వెండిని బట్టి, ఇత్తడిని బట్టి, నీకున్న గుర్రాలను బట్టి నువ్వు అతిశయిస్తే, బంగారాన్ని బట్టి అతిశయిస్తే, నీకున్న హోదాను బట్టి అతిశయిస్తే, నీకున్న ఉద్యోగాన్ని బట్టి నువ్వు అతిశయపడితే, నీకున్న యా మంచి వ్యాపారాన్ని బట్టి అతిశయపడితే, నీ అందాన్ని బట్టి అతిశయపడితే, నీ యొక్క బలాన్ని బట్టి, మత బలం, కుల బలం ఏదైనా కావచ్చు, నీ బలాన్ని బట్టి అతిశయించిన దేవుడు నిన్ను బట్టి ఆనందించేవాడు కాడు. కాబట్టి మరి ఎవరిని బట్టి అతిశయించాలి, దేని చూసి అతిశయించాలంటే నిజమైన దేవుడు యెహోవాని నువ్వు తెలుసుకొని, నిజమైన దేవుడు యేసు ప్రభుని నువ్వు తెలుసుకున్న తెలుసుకొని ఆ యేసు ప్రభుని బట్టి, ఆ లోకరక్షకుడైన యేసయ్యను బట్టి, లోక విమోచకుడైన యేసు ప్రభుని బట్టి, సిలువలో నీ కోసం ప్రాణం పెట్టి చనిపోయి మరలా బ్రతికిన పునరుద్ధానుడైన సజీవుడైన యేసయ్య నిజమైన దేవుడని, నీ రక్షకుడని నువ్వు తెలుసుకొని నమ్మి విశ్వసించి ఆయన నా దేవుడని, సర్వలోకానికి కూడా దేవుడని, ఈ ప్రపంచానికి దేవుడు ఆయన, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని నువ్వు గ్రహించి ఆ దేవుని బట్టి అతిశయిస్తే ఆ అతిశయమే దేవుడు చూసి నిన్ను బట్టి ఆయన ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అట్టి అతిశయము యేసు ప్రభుకి ఇష్టము. అట్టి అతిశయమే యేసు ప్రభుకి ఇష్టము, వేరొక అతిశయం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి దేవునికి ప్రియమైన వారలారా, మీరు లోకములో ఉన్న బంగారము మీ ఇంట్లో ఉందని అతిశయపడితే అది దేవునికి ఇష్టం కాదు. మీకు భూములు ఉన్నాయని అతిశయపడితే అది యేసు ప్రభుకి ఇష్టం కాదు. మీకు ధనం ఉందని ఇష్టపడితే అది యేసు ప్రభుకి ఇష్టం కాదు. అలాగే మీకు పేరు ప్రఖ్యాతి ఉందని అతిశయపడితే అది యేసు ప్రభుకి ఇష్టము కాదు. అలాగే మీకు లోకంలో మంచి వ్యాపారం నడుస్తుందనుకో, వ్యాపారాన్ని బట్టి అయితే అతిశయపడితే అది దేవునికి ఇష్టము కాదు. ఇంకా ఈ లోకంలో మీకు గుర్రములను బట్టి అతిశయపడితే, మీకున్న బండ్లు, కార్లు, మంచి మంచి కార్లు ఉన్న వాటిని బట్టి అతిశయపడితే అది దేవునికి ఇష్టం కాదు. కాబట్టి దేవునికి ఇష్టమైన అతిశయము నిజ దేవుని మీరు తెలుసుకొని ఆ దేవుని నమ్మి ఆ యేసు ప్రభు మార్గంలో నడవటమే దేవునికి ఇష్టమైన అతిశయం. కాబట్టి మీరు నేను నిజమైన దేవుని తెలుసుకున్నాను అతిశయపడు, నేను సర్వలోక సర్వలోక రక్షకుని తెలుసుకున్నానని నువ్వు అతిశయపడు. నీ ఈ లోకంలో నశించిపోతున్న ఈ లోకంలో నిజమైన దేవుడు నాకు దొరికినాడని ఆ యేసు ప్రభుని బట్టి నువ్వు అతిశయపడు, దేవుడు ఆనందిస్తాడు. అలాగే ఇదిగో నేను సత్యదేవుని తెలుసుకున్నానని అతిశయపడు. నాకు డబ్బు లేకపోయినా, నాకు గుర్రములు లేకపోయినా, నాకు కారులు లేకపోయినా, నాకు ధనము లేకపోయినా, నాకు భూములు లేకపోయినా నేను యేసయ్యను కలిగి ఉన్నానని నువ్వు అతిశయపడు. అట్టి అతిశయను బట్టి యేసు ప్రభు ఆనందిస్తాడు. యేసు ప్రభు ఆనందిస్తాడు. అందుకే వాక్యం చెబుతుంది, అతిశయించేవాడు దేన్ని బట్టి అతిశయించాలంటే దేవుణ్ణి బట్టి. దేవుడు నీకు ఇచ్చిన రక్షణ బట్టి అతిశయపడు. దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు. యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడని సిలువలో అతిశయపడు. ఆయన నా కొరకు కొరడా దెబ్బలు తిన్నవాడని అతిశయపడు. ఆయన నిజమైన దేవుని నేను తెలుసుకున్నానని నువ్వు అతిశయపడు. కాబట్టి దేవుణ్ణి బట్టి, యేసయ్య కృపను బట్టి, యేసయ్య ప్రేమను బట్టి నువ్వు అతిశయపడితే నిన్ను ఆయన నిన్ను చూచి ఆనందిస్తాడు. నీలో ఉన్న అట్టి అతిశయాన్ని బట్టి దేవుడు కూడా ఇష్టపడతాడు. అటువంటి అతిశయమే ఆయనకి ఇష్టం. కానీ గర్వపు అతిశయాలు, లోక అతిశయాలు ఆయనకి ఇష్టం లేదు. చదువుకుందామా? యెషయా గ్రంథము పదమూడు అధ్యాయము మనము చదువుకుంటే, యెషయా గ్రంథం పదమూడు పదకొండవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము పదమూడు అధ్యాయము పదకొండవ వచనంలో చదువు ప్రభు అంటున్నాడు, దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను, అహంకారుల అతిశయమును మాన్పించెదను. చాలు. అహంకారుల అతిశయమును నేను మాన్పించెదను. మన ప్రభు యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? అహంకారుల అతిశయము. ఎవరిది? అహంకారుల అతిశయము. ఏమిటి అహంకారుల అతిశయం అంటే? నాకు అధికారం ఉందని అతిశయపడతాడు, నాకేమని అతిశయపడతాడు, నాకు ఎమ్మెల్యే బలం ఉంది, ముఖ్యమంత్రుల బలం ఉంది, ఎమ్మెల్యే ఎంపీ సపోర్ట్ ఉంది, రాజకీయంలో నాకు పలుకుబడి ఉందని అతిశయపడుతుంటాడు. అది అహంకారుల అతిశయము. దాన్ని మానిపిస్తానంటున్నా. నీకు అధికారం ఉందని అతిశయపడితే దేవుడు ఇష్టపడు. నిజమైన దేవుని నువ్వు తెలుసుకున్న అతిశయపడితే యేసు ప్రభువుకి అది ఇష్టమే. కానీ ఇలాంటి అధికారాలు ఉన్నాయని అతిశయపడితే అహంకారుల అతిశయం అని చెప్తున్నాడు. అది అది అహంకారుల అతిశయం, అది గర్విష్ఠుల అతిశయము. ఇంకా వారి అతిశయం ఎలా ఉండదో తెలుసా? నాకు కార్లు పది ఉన్నాయి, అతిశయం, అహంకారుల అతిశయం అది. నాకు వంద ఎకరాల పొలం ఉంది, అది అహంకారుల అతిశయం. ఇదిగో నేను పిలిస్తే వంద మంది వస్తారు, అది అహంకారుల అతిశయం. నాకు డబ్బు చాలా అంత ఉంది, అది అహంకారుల అతిశయం. నాకు చాలా అంత బంగారం ఉంది, అహంకారుల అతిశయం. అందుకే అంటాడు, అహంకారుల అతిశయము నేను మాన్పించెదను. కాబట్టి దేవునికి ప్రియమైన వారలారా, అహంకారుల అతిశయము నీలో ఉండకూడదు. నిజ దేవుని తెలుసుకొని ఆనందించే అతిశయమే నీలో ఉండాలి. అలాగే రెండో కొరింథీ పత్రికలో మరొక వాక్యాన్ని కూడా మనం ధ్యానం చేసుకుందాం. రెండో కొరింథీ రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము నాలుగో వచనాన్ని మనము చదువుకుందాం. మీ ఎడల నేను బహుధైర్యముగా మాట్లాడుచున్నాను, మిమ్మల్ని గూర్చి నాకు చాలా అతిశయము కలదు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కొరింథీ సంఘముతో, మిమ్మల్ని గూర్చి నాకు చాలా అతిశయము కలదు. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు సంఘాన్ని బట్టి కూడా ఆనందిస్తున్నాడు. దేవుని బట్టి పౌలు ఆనందించాడు, అతిశయించాడు. సంఘాన్ని బట్టి, సంఘ బిడ్డలను బట్టి ఆయన అతిశయపడుతున్నాడు. మిమ్మును గూర్చి నాకు చాలా అతిశయం. ఎందుకు? సంఘము అనేక మందిని చేర్చుకుంది, ఆదరించింది, అనేక మందిని సంఘంలోకి చేరుస్తున్నారు. సంఘంలో ఉన్న బిడ్డలు ఆదరిస్తూ ఉన్నారు. అందుకని మిమ్మల్ని బట్టి నాకు అతిశయం కలదన్నారు. అవును, ఒక దైవ సేవకుడు సంఘంలో ఉన్న బిడ్డలను చూసి అతిశయపడే విధముగా ఉండాలి. అంటే సంఘంలో బిడ్డలు ఎలా ఉండాలి? ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను సంఘంలోకి చేర్చే బిడ్డలుగా ఉండాలి. సంఘ బిడ్డలే గ్రామంలోకి వెళ్ళి ఇంటి పక్కన వాళ్ళకి, గ్రామ వీధుల్లో ప్రజలకి క్రీస్తు సువార్తను ప్రకటించి ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను సంఘంలోకి చేర్చుకోవాలి, సంఘంలోకి నడిపించాలి. అలాంటి సంఘాన్ని బట్టి, అలాంటి సంఘ బిడ్డలను బట్టి దైవ సేవకుడు అతిశయపడతాడు. మంచి బిడ్డలు నాకు దేవుడిచ్చాడు. సంఘముల బిడ్డలు వారు అనేక ఆత్మలను సంఘములకు చేరుస్తూ ఉన్నారు, వారి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని గురించి చెప్పి వారి బాధలో ఉన్నప్పుడు ప్రార్థన చేయించి మందిరానికి నడిపిస్తూ సంఘములకు ఆత్మలు చేరుస్తూ సంఘాన్ని బలపరుస్తున్నారని అటు సంఘ బిడ్డలను బట్టి దైవ సేవకుడు అతిశయపడతాడు. అందుకని మిమ్మల్ని గూర్చి నాకు అతిశయము కలదన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మరి మనము కూడా సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా, ప్రతి సంఘంలో ఉన్న బిడ్డలు మీరే అనేక ఆత్మలకు సువార్తను ప్రకటించి, నశించిపోతున్న ఆత్మలకు సువార్తను ప్రకటించి ఆయా ఆత్మలను మీరు మీ సంఘాల్లోకి నడిపించండి. ఆ మీ సంఘాలలో వారిని స్థిరపరచండి.
అట్టి వారిని బట్టి దైవ సేవకుడు కూడా అతిశయపడతాడు. దేవుడు కూడా మిమ్మల్ని బట్టి అతిశయపడతాడు. నా బిడ్డలు నన్ను గురించి సువార్తను ప్రకటించి సంఘములోకి నడిపించారు, సంఘంలో స్థిరపరిచారు అని మీరు చేసిన మంచి కార్యాన్ని బట్టి దేవుడు కూడా అతిశయపడతాడు, సేవకుడు అతిశయపడతాడు. కాబట్టి దేవునికి ప్రియమైన వారలారా, మిమ్మల్ని బట్టి అతిశయము, సంఘములో ఉన్న విశ్వాసులను బట్టి దైవ సేవకుడికి అతిశయము కలగాలి. అటు అతిశయము దేవుడికి కూడా ఇష్టమే. అలాగే మరొక వాక్యం చదువుకుందాం. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం ఇరవై నాలుగు. కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదనియు మీ విషయమై మా అతిశయము వ్యర్థము కాదని మీ వారికి సంఘముల ఎదుట కనుపరచుడి. ఏంటి? కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదని నేను అతిశయపడుచున్నాను. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంలో ఉన్న ఆ సంఘ బిడ్డల్లో ఉన్న ప్రేమను చూచాడు ఆయన. వారిలో ఉన్న ప్రేమ యథార్థమైనదని అతిశయపడుతున్నాడు పౌలు. అవును, ప్రతి సంఘంలో ఉన్న విశ్వాసులు ఎలా ఉండాలంటే యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. విశ్వాసుల మీద విశ్వాసులు యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. సేవకుని మీద యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. అలాగే యేసు ప్రభు మీద కూడా యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. కపటపు ప్రేమ ఉండకూడదు, స్వార్థ ప్రేమ ఉండకూడదు. అట్టి ప్రేమను బట్టి దేవుడు ఆనందించేవాడు కాదు. అట్టి ప్రేమను బట్టి పౌలు అతిశయపడేవాడు కాదు. యథార్థమైన ప్రేమను చూశాడు, అందుకే అతిశయపడుతూ ఉన్నాడు. దైవ సేవకుడు కూడా ఆనందించాలి, మిమ్మల్ని బట్టి అతిశయపడాలి అంటే మీలో యథార్థమైన ప్రేమ కనిపించాలి. అప్పుడు దైవ సేవకుడు అతిశయపడతాడు. అట్టి అతిశయము దేవుడికి కూడా ఇష్టమే. దేవుడు కూడా మిమ్మల్ని చూసి అతిశయపడతాడు, ఆనందిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి మీలో యథార్థమైన ప్రేమను బట్టే దైవ సేవకుడు అలాగే యేసు ప్రభు కూడా అతిశయపడతాడు. అట్టి అతిశయము దేవుడికి కూడా ఇష్టమే. కాబట్టి మీరు సంఘములో ఉన్న మీరు, విశ్వాసులైన మీరు యథార్థమైన ప్రేమను కలిగి ఉండండి, యథార్థమైన ప్రేమను చూపించండి, యథార్థమైన ప్రేమను కనుపరచండి ప్రజలకి. అట్టి ప్రేమను బట్టి దైవ సేవకుడు దేవుడు కూడా ఆనందిస్తాడు, అతిశయపడతాడు. అలాగే గలతీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనాన్ని కూడా ఒక వాక్యం చదువుకుందాం. గలతీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయ ఆరో అధ్యాయము నాలుగో వాక్యం కూడా చదువుకొని దేవుని వాక్యాన్ని ముగించుకుందాం. గలతీ రాసిన పత్రిక, ప్రతివాడు తాను చేయునని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తన్నును బట్టి అతి అతనికి అతిశయము కలుగును.
ప్రతివాడు తాను చేయుచున్నది తాను చేయుచున్నది పరీక్షించి తెలుసుకోవాలంట. నేను చేయుచున్నది సత్యమా అసత్యమా? నేను చేయుచున్నది నీతి లేక అవినీత? నేను చేయుచున్నది మంచా చెడా? పరీక్షించి తెలుసుకొని అప్పుడు అతిశయపడాలి. అంటే నువ్వు చెడు చేసి అతిశయపడకూడదని అర్థం. నువ్వు అన్యాయం చేసి అతిశయించకూడదు. నువ్వు మోసం చేసి అతిశయించకూడదు. నీవు కీడు చేసి అతిశయించకూడదు. మేలు చేసి అతిశయపడు. న్యాయమును అనుసరించి నేను న్యాయమును న్యాయం చేశాను అతిశయపడు. నీతిని అనుసరించి నువ్వు అతిశయపడు. సత్యమును అనుసరించి సత్యాన్ని నిన్ను పాటించాను అతిశయపడు. అంతేగాని చెడు చేసి నువ్వు అతిశయించకూడదు. ఇతరులకి కీడు చేసి నువ్వు అతిశయపడకూడదు. మోసం చేసి అతిశయపడకూడదు. అబద్ధములాడి అతిశయించకూడదు. సత్యం పలికి నువ్వు అతిశయించు. నేను సత్యం పలికాను, నిజం పలికాను అని అతిశయించు. అట్టి అతిశయము యేసు ప్రభుకి ఇష్టం. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి కీడు చేసి అతిశయించకూడదు, మేలు చేసి అతిశయించు. దేవుడికి స్తోత్రం. కాబట్టి కీడు చేసి అతిశయ అతిశయపడితే అది దేవుడికి ఇష్టమా? కాదు. మేలు చేయి, ఇతరులకు నువ్వు ఉపకారం చేసి అతిశయపడు. నేను ధర్మకార్యం చేస్తున్నాను కొర్నేలు వలె. కొర్నేలు ఎవరు? ధర్మకార్యం చేశాడు, ప్రార్థన చేశాడు, అతిశయించిన పర్వాలేదు. కాబట్టి అట్ట అతి అతిశయం దేవునికి ఇష్టం. నువ్వు కీడు చేసి అపకారం చేసి అతిశయపడితే దేవుడు ఇష్టపడతాడా? ఇష్టపడ్డా. అందుకని నువ్వు మేలు చేసి అతిశయించు. అందుకంటుంది వాక్యం, ప్రతివాడు తాను చేయించున్నది పరీక్షించి తెలుసుకొని, అది పరిశీలనగా తెలుసుకుంటే అప్పుడు ఇతరులను బట్టి కాదు అతిశయము కలిగేది, నిన్ను బట్టి నీకే అతిశయము కలిగిద్దని దేవుని వాక్యం బయలుపరుస్తుంది. కాబట్టి నిన్ను బట్టి నువ్వు అతిశయించాలంటే ఇతరులను బట్టి కాదు, మేలు చేసి మంచి చేసి న్యాయమును నీతిని సత్యమును అనుసరించినప్పుడు నిన్ను బట్టి నీకే ఆనందము కలుగుతుంది, నిన్ను బట్టి నీకే అతిశయం కలుగుతుంది. అతిశయం అనగా ప్రభునందు అధిక సంతోషముగా ఆనందించటము, సంతోషించటమే అతిశయము. యేసు ప్రభు మా మాటలు ఆశీర్వదించబడునుగాక, మీ హృదయంలో నాటబడునుగాక, ఫలించునుగాక. అతిశయం గురించి పాట పాడుకుందాం. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. Praise the Lord. అందరికీ వందనాలు.